ఆయనన్న ఆయమా బాబాయ్ బాగా అలసిపోయారు క్రికెట్ వల్ల కాలేజ్ వల్ల కాలేజ్ నాన్న క్రికెట్ వల్ల ఎవరైనా అలిసిపోతారా ఏంటి ఆకలిస్తుందా వెళ్ళి కడుక్కోనరావు కానీ పదిహేడు ఇంటర్వ్యూస్ చాలు ఇంకా నా వల్ల కాదు ఏం పర్లేదు లేరా దిగులు పడద్దు ట్రై చేస్తూనే ఉండాలి పదిహేడోదే కదా ఆ తర్వాత రాబోయేదే నీకు రైట్ జాబ్ అయి ఉండొచ్చు కదా అద్దెంతో ఉండదు నాన్న నో మోర్ ఇంటర్వ్యూస్ ఎందుకంటే జాబ్ వచ్చిన తర్వాత కూడా ఇంటర్వ్యూస్కి వెళ్తే బాగోదు ద్వారా సెలవు ఇంకేం కావాలి నానా నీకేం చెప్పాను ఎంబీఏ చదవనవసం నేను చెప్పాను కదా చదవనన్నావా ఎంబీఏ చదివినా ఎగ్జామ్ కూడా సెవెంటీన్ టైమ్స్ ఇరవై మంది అప్లై చేస్తే ముగ్గురు సెలెక్ట్ అందులో మీ అన్న ఒకడు నమ్మాలంటారా అనయ్య ఐ వాంట్ ట్రీట్ నీ ట్రీట్ కే ఉందరా శకంతలదే మ్యాథ్స్ బుక్ నో ప్రాబ్లం ఈ సార్ అది కాదు పబ్లిక్ ఎగ్జామ్ కదా కోచింగ్ సెంటర్ లో జాయిన్ చేయించవా ఏమక్కర్లేదు అంటే డబుల్ వేస్ట్ టైం వేస్ట్ పైగా అక్కడ చదవడం తప్పితే అన్ని చేస్తారు అంటే నువ్వు కూడా అందుకే జాయిన్ అయ్యావా ఏయ్ ఆ ఆ ఆ ఆ కామ్ డౌన్ కామ్ డౌన్ కొట్టుకో గంట్రా రే అప్పు నీకు కావాలంటే నువ్వు జాయిన్ అవచ్చుగా హరీష్ నానా నన్ను మీ అమ్మని మాత్రం సింగపూర్ ఫస్ట్ టైం చాలా ఉంటుంది తప్పకుండా రే అరుణ్ నీకేం కావాలి అడిగేవా చాలండి వాడిని ఎంజాయ్ చేయనివ్వండి మీరిచ్చిన మాట కోసం మీ అబ్బాయిని మాడుకోకండి మీరే తీసుకెళ్ళాలి అలాగే నా బడి పంతుల జీవితంతో నీ ముగ్గురు కొడుకుల్ని పెట్టుకుని సింగపూర్ తీసుకెళ్ళాలంటే ఇంకో పదేళ్ళు ఏళ్ళు పడుతుంది మన ప్రయత్నం మనం చేద్దాం అంతే ఆ తర్వాత మన చేతిలో ఏముందిరా హలో మీ పెర్ఫార్మెన్స్ ఫస్ట్ నో వి ఆర్ సెకండ్ ఓ హాఫ్ అన్ అవర్ అవుతారా ఎందుకు మా ఫ్రెండ్ పంపి ఓ లారీ టమాటాలు తీసుకొచ్చి మీ మొహం మీద కొట్టినట్టు చూసాను పరమ చెండాలంగా ఉన్నాయి అరే రిహార్సల్స్ చెండాలంగా ఉన్నాయి అరే టమాటాలు తమ్మన్నాడు ఫోన్ తీరా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది నా నిత్య నన్ను కాపాడిందండి కానీ నన్ను నరకంలో వదిలేసి వెళ్ళిపోయిందండి నీతో చెప్పాను కదరా బాగుందిరా చాలా బాగుంది కానీ నాకు తెలిసిన అమ్మాయి తను ఒరేయ్ అప్పుడు నువ్వేనా పెద్ద ముసలాడువా నేను చెప్తుంది అది కాదురా ఇప్పుడు నా కళ్ళ ముందు ప్రత్యక్షమైన ఒక ఏంజిల్లా ఉందా నీకంతా స్లో మోషన్ లో కనపడుతుందా ఒరే మొత్తం అందరూ సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారా నువ్వు ఒక్కడే స్లో మోషన్లో ఉన్నావు నాకు ప్రతి చిన్న డీటెయిల్ చాలా క్లారిటీ కనపడుతుందిరా తలపైకెత్తింది లెఫ్ట్కి చూసింది కల అడిపింద్రా నీకు ఇదంతా తెలియట్లేదా నాకు కూడా తెలుస్తుందిరా కాకపోతే నాకు చిన్న డౌట్ ఈ ఐదుగురు అమ్మాయిల్లో ఆ అమ్మాయి ఎవర్రా చెప్పుకో చూద్దాం నా టేస్ట్ కొంచెం నాటరా నవీంద్రా చూసావా నువ్వు లెఫ్ట్ సైడ్లో స్టార్ట్ అయ్యి కళ్ళ పాకిందిరా పాకడానికి అది ఏమన్నా తొండ ఎవరి కళ్ళ దాకారా తన కళ్ళ దాకారా చూడు వెతుకుతుందా నా కళ్ళ కోసమే వెతుకుతుంద్రా ఇచ్చాయి పళ్ళు ఇచ్చాయి సూపర్ ఇస్తారా host team for those of you who don't know us and we are not participating because if we were we would win hands down <laughs> my name is sneha on the right is varun krishna on the vocals bass guitarist is ashok on the keyboards is manu behind me on percussion is praveen on the drums is surya and the lead guitarist is arun uh

వెయ్యి రూపాయలు వచ్చినా లోపలికి వెళ్ళదురా చావ్వ అందుకే ఫ్రీగా వెళ్దాం ఏమో అనుకున్నాను కానీ కలర్ఫుల్గానే ఉంది బయట పార్టీస్పెంట్ నేను అబద్ధం చెప్పొచ్చాను ఇక్కడ కూర్చోవచ్చా

The first participant for today's debate from Gwila Mary's College is Nitya Yelavarthi. Good morning. Forgiving and forgetting, strength or weakness? English, To forgive without forgetting is to not forgive at all. To err is human nature. And it would be a mistake for any of us to believe that we are above making one. it is true, however unfortunate, that we fail the people we love and care about most of the time. And in such a situation, do we not deserve a chance to redeem ourselves? Right. Should our loved ones be prevented from making a difference? I choose cinema and I am going to be able to choose If we do decide, And then, మాటి మాటికి ఫర్గెట్ అండ్ ఫర్గే ఉంటుందని నీ గురించే మాట్లాడుతుంది అనుకుంటున్నావా లేకపోతే జరిగింది అంత మర్చిపోయింది అనుకుంటున్నావా ఇంత బాగుందేంట్రా ఇంత అందంగా ఉంటుంది ఎప్పుడు అనుకోలేదు అది బాగుంది ఇది బాగుంది ఇది అయితే సూపర్ గా ఉందరా మొత్తం అందరు నచ్చేస్తున్నారు ఇంటర్ వరకు బాయ్ స్కూల్ కదరా sometimes a second chance is the best gift that you can give someone you love and if you love someone sometimes a second chance is the best gift you can give yourself thank you thank you, thank you. Thank you. ఏదో ఒకటి మాట్లాడరా ఏం అని మొదలెత్తి పెళ్లి చేసుకుందా ఫినిష్ చేయరా అది కాదురా ముందే చెప్తున్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ అమ్మాయిలో గ్యాస్ బెలూన్స్ లాంటిరా ఒకసారి వదిలేసావు పుర్రు వెళ్ళరా ఆల్ ది బెస్ట్ రా